కేంద్రంలో ఎన్డీఏ హ్యాట్రిక్ విజయం సాధించింది. దేశ ప్రధానిగా మోదీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి నెహ్రూ రికార్డును సమం చేశారు. అయితే ఈ ఘనత అంత సులువుగా సాధ్యమైందా అంటే ఖచ్చితంగా కాదు. దీని వెనుక నిరంతర శ్రమ, ఎంతో వ్యూహం దాగి ఉంది. కేంద్రంలో ఎన్డీఏ హ్యాట్రిక్ విజయం వెనుక మోదీ అమలు చేసిన వ్యూహం ఏంటి? పదేళ్ల పాలన తర్వాత తన ముందున్న సవాళ్లను ప్రధాని మోదీ ఎలా అధిగమించారు?
రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. అప్పటి వరకు ఎంతో బలంగా ఉన్న రాజకీయ పార్టీ ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలవడం చూశాం. అంతేకాదు, ఏదైనా ఒక రాజకీయ పార్టీ బలంగా ఉన్నప్పుడు ఆ పార్టీ నేతల్లో ఉండే విశ్వాసం చాలా ఎక్కువ. రానున్న ఎన్నికల్లో గతంలో కంటే మరిన్ని ఎక్కువ సీట్లను కైవసం చేసుకుంటామనే ధీమా సగటు నాయకుడిలో కనిపిస్తుంది. కానీ వాస్తవం అలా జరగచ్చు, జరగకపోవచ్చు. ఎందుకంటే ఆయా పార్టీలు అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ వ్యతిరేకత ఎంత అనే విషయాన్ని సరిగ్గా అంచనా వేయలేరు. అందుకే అప్పటి వరకు భారీ మెజారిటీతో అధికారంలో ఉన్న పార్టీలు సైతం ఆ తర్వాత ఘోర పరాజయం పాలవడం రాజకీయాల్లో చూస్తూనే ఉన్నాం. అలా కాకుండా అంచనాలు అందుకోలేకపోయినా కూడా తిరిగి అధికారంలోకి రావడం కూడా చూస్తున్నాం. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, కేంద్రంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరింత భారీ మెజార్టీని కైవసం చేసుకుంటామని భావించినప్పటికీ ఆ స్థాయిలో సీట్లను కైవసం చేసుకోలేకపోయింది. కానీ ఎన్డీఏ కూటమిలో మిత్రపక్షాలతో కలిసి అధికారంలోకి మాత్రం వచ్చింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. అప్పుడే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు సాధించగలదన్న అంచనాలు వెలువడ్డాయి. కానీ ప్రధాని మోదీ మాత్రం మరో కోణాన్ని సైతం ఆలోచించారు. పార్టీ ఎంత బలంగా ఉన్నా, పాలన ఎంత సమర్థవంతంగా ఉన్నా మూడోసారి భారీ మెజారిటీ రావడం అంత సులభం కాదనే విషయాన్ని గ్రహించిన మోదీ బీజేపీ బలం ఉండడం మాత్రమే కాదు, ప్రతిపక్షాలు బలహీనంగా ఉండడం కూడా ముఖ్యమని భావించారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావాలంటే ప్రతిపక్షాల నుంచి విమర్శలు, సహజంగా ఉండే ప్రజా వ్యతిరేకతను అన్నింటినీ తట్టుకుని కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిందంటే దాని వెనుక మోదీ వ్యూహం దాగి ఉందనేది ఎవరూ కాదనలేని నిజం.
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి మూడోసారి ప్రధాని అవ్వడం అంటే అంత ఆషామాషీ కాదు. గత పదేళ్ల కాలంలో దేశ ప్రధానిగా మోదీ సాధించిన విజయాలే కాదు, అంచనాలకు సైతం అందని రీతిలో ఆయన వేసిన వ్యూహాత్మక అడుగులే సరికొత్త చరిత్ర లిఖించడానికి కారణమయ్యాయి. దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని పదవి చేపట్టింది మోదీనే. అయితే నెహ్రూ ప్రధాని అయిన కాలంతో పోలిస్తే ప్రస్తుత పరిస్థితులకు చాలా వ్యత్యాసం ఉంది. అయినప్పటికీ మోదీ హ్యాట్రిక్ ప్రధానిగా ప్రమాణం చేసి సరికొత్త చరిత్రను లిఖించారు. కేంద్రంలో మోదీ పదేళ్ల పాలన తర్వాత కూడా బీజేపీ బలంగానే ఉండడంతో విపక్షాలు అన్నీ ఒక్కతాటిపైకి వచ్చి కూటమిగా జట్టు కట్టాయి. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిని ఓడించాలనే పట్టుదలతో ఎంతో శ్రమించాయి. కేంద్రంలో మరోసారి అధికారంలోకి వస్తే బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తుందని హెచ్చరిస్తూ కాంగ్రెస్ సహా ఇతర పక్షాలు విస్తృతంగా ప్రచారం నిర్వహించాయి. రిజర్వేషన్ల అమలుపై ఎన్నడూ లేని స్థాయిలో దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. అసలు మోదీ మరోసారి ప్రధాని అయితే దేశంలో జరిగే చివరి ఎన్నికలు ఇవేనని ప్రతిపక్షాలు జోస్యం చెప్పాయి. ఇంతలా విపక్షాలు బీజేపీ ప్రభుత్వంపై దాడి చేసినప్పటికీ వాటికి సమాధానం చెబుతూ ప్రజల్లోకి వెళ్లిన మోదీ దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు. ఎట్టకేలకు తాను అనుకున్న లక్ష్యాన్ని మిత్రపక్షాల సహకారంతో సాధించారు. దేశంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ కూటమి ప్రభుత్వంపై అవినీతి, శాంతి భద్రతల నిర్వీర్యం వంటి ఆరోపణలతో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అంతటి భారీ వ్యతిరేకత తర్వాత బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన మెజారిటీ ఉండడంతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మోదీ ప్రభుత్వ పాలన నల్లేరు మీద నడకలా సాగిపోయింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మాత్రం భారీ మెజారిటీ ఉన్నప్పటికీ ప్రభుత్వానికి అనేక సవాళ్లు ఎదురయ్యాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, త్రిపుల్ తలాక్ రద్దు వంటివి సాఫీగానే సాగినా వ్యవసాయ చట్టాల అమలు, సీఏఏ, కామన్ సివిల్ కోడ్ వంటి అమలు అనుకున్నంత తేలిగ్గా సాధ్యం కాలేదు. వ్యవసాయ చట్టాలను రద్దు చేయాల్సి వచ్చింది. సీఏఏ అమలును వాయిదా వేయాల్సి వచ్చింది. కామన్ సివిల్ కోడ్ ఎన్నికల ముందు మాత్రమే తెరపైకి వచ్చింది. కేంద్రంలో పదేళ్లు వరుసగా అధికారంలో ఉండడంతో పాటు మతానికి ప్రాధాన్యత పెరిగిందన్న ఆరోపణలు, సంపద అందరికీ సమానంగా పంపిణీ కావడం లేదన్న విమర్శలు, ధరల పెరుగుదల, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కొరత, రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వాల్లో జోక్యం చేసుకోవడం, అదే పనిగా జరిగిన సీబీఐ, IT దాడులు వంటివి బీజేపీపై ఊహించిన దానికన్నా కాస్త ఎక్కువగానే వ్యతిరేకతను పెంచాయి. మరోవైపు అవినీతి ఆరోపణలున్న వారిని పార్టీలో చేర్చుకోవడం, పాలన ఒకే చోట కేంద్రీకృతమైందన్న భావన వంటివి బీజేపీపై విమర్శలకు తావిచ్చాయి. సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు సాధించడమే లక్ష్యమని ఎన్నికల సమరంలో దిగినప్పటికీ ఈ పరిస్థితులన్నింటినీ గమనించిన ప్రధాని మోదీ పొత్తుల విషయంలో ఎవరికీ అందని ఎత్తులు వేశారు. మోదీ వ్యూహాలతో ఒకే దెబ్బకు రెండు పిట్టలన్న చందంగా ఎన్డీఏ కూటమిని బలపరచడంతో పాటు విపక్షాల ఇండియా కూటమి బలహీనపరిచి మూడోసారి మోదీ దేశ ప్రధాని అయ్యేందుకు మార్గాన్ని సుగమం చేశారు. రాజకీయాల్లో ప్రస్తుత పరిస్థితులే కాదు, భవిష్యత్తు పరిణామాలపై సైతం ఊహించిన నేతలు మాత్రమే చరిత్ర లిఖించగలుగుతారని చెప్పడానికి మోదీ ఒక నిదర్శనం.
కేంద్రంలో పదేళ్ల పాలన అనంతరం ప్రభుత్వంపై సహజంగా ఉండే ప్రజా వ్యతిరేకత, విపక్షాల విమర్శలకు ధీటుగా వ్యూహాలను అమలు చేసి బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏను కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు ప్రధాని మోదీ. అంతేకాదు, మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నెహ్రూ రికార్డును సమం చేసి సరికొత్త చరిత్రను లిఖించారు ప్రధాని మోదీ.